brs, bjp, congress, tbcss అన్ని పార్టీలు మద్దతు ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి నిజంగా అన్ని పార్టీలు మద్దతు ఇచ్చినప్పుడు ఈ రిజర్వేషన్ ఎందుకు రావట్లేదు సానుకూలమైన తీర్పు?
మేనిఫెస్టోలో ఏదైతే చెప్పిందో ఆ మేనిఫెస్టోకు లోబడి నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇస్తామని ప్రకటించి ఆ ప్రకారంగా ఒక చట్టాన్ని వేసి ఆ బిల్లుని మరి గవర్నర్ గారికి తద్వారా రాష్ట్రపతి గారికి పంపడం జరిగింది. మిత్రులారా, చాలా స్పష్టంగా మనం ఒక తెలుసుకోవాలి, తమిళనాడుకు సంబంధించిన కోర్టు కేసులో రాష్ట్రపతి తొంభై రోజులకు మించి బిల్లు తన దగ్గర పెట్టుకుంటే ఆ బిల్లు ఆమోదం పొందిన కింద లెక్క. కానీ ఈనాడు వివిధ రాజకీయ పార్టీలు ప్రతి ఒక్కరు కూడా మేము బీసీల నలభై రెండు శాతానికి మద్దతు ఉంటామని చెప్పి అలా బంద్కు తమ మద్దతు ప్రకటించిన సందర్భం. కానీ చాలా స్పష్టంగా ఒక అంశాన్ని మాత్రం ఇలా మేము చెప్తా ఉన్నాం, బీసీలుగా వివిధ రాజకీయ పార్టీల కుట్రల్ని మేము చాలా స్పష్టంగా అర్థం చేసుకుంటాం. శత్రువు తెలియకుండా, శత్రువుని కరెక్ట్గా ఐడెంటిఫై చేయకుండా ఉద్యమం ఏది సాగదు. ఇవాళ కేంద్రంలో బిల్లు ప్రవేశపెట్టాల్సింది కేంద్ర ప్రభుత్వం మాత్రమే, bjp ప్రభుత్వం మాత్రమే. కానీ అందుకు భిన్నంగా ఇవాళ bjp పార్టీ నాటకాలు ఆడుతూ ఒక పక్కన బిల్లును అడ్డుకుంటూ మరో పక్కన నలభై రెండు శాతం రిజర్వేషన్ మేము మద్దతు ఇస్తున్నామని చెప్పి ఒక తప్పుడు ప్రకటన చేస్తా ఉన్నది. ఆ ప్రకటన ఈ రోజు రాష్ట్రంలో ఉన్న బీసీ సోదరులందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ ఈ సందర్భంగా మరి ఈ రాష్ట్రం నుంచి bjp ఎంపీలుగా ప్రాతినిధ్యం వహిస్తున్న ఈటెల రాజేందర్ గారు కానీ, అదేవిధంగా బండి సంజయ్ గారు కానీ, అరవింద్ గారు కానీ ఈ సందర్భంగా బీసీ సంఘాలుగా, ఉద్యమకారులుగా, జేఏసీలుగా, డెమోక్రాట్లుగా మీకు ఇవాళ తెలంగాణ బీసీల పక్షాన ఒక హెచ్చరిక చేస్తా ఉన్నాం. బీసీ నాయకులు అని చెప్పుకునే మీరు వెంటనే స్పందించి నాయకత్వం తీసుకొని బీసీ రిజర్వేషన్ బిల్లు అమలు అవడానికి కేంద్ర ప్రభుత్వంతో ఒప్పించి అందుకు చర్యలు తీసుకోవాలి. లేకపోతే బీసీ సమాజం అంతా ఒక్కటై తెలంగాణ రాష్ట్రం కోసం ఏ రకమైన ఉద్యమాలు చేసినామో అదే స్థాయిలో ఉద్యమం చేసి నలభై రెండు శాతం కాదు, అవసరమైతే యాభై ఆరు శాతం రిజర్వేషన్ సాధిస్తామని ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం.
నిజానికి ఇవాళ బంద్కు పిలుపునిచ్చిన సందర్భంలో నిజానికి అన్ని పార్టీలకు సంబంధించినటువంటి కార్యకర్తలు వాళ్ళు రావడం జరిగింది, కానీ నాయకులు మాత్రం ఎవరు ఇక్కడికి వచ్చి మాట్లాడి కనిపించినటువంటి సందర్భం నాకు కనిపించలేదు. దీన్ని ఎట్లా చూడొచ్చు అంటారు మీరు?
అది వాళ్ళ చిత్తశుద్ధి ఏ మేరకు ఉన్నదో ఆ విషయాన్ని ఇలా ప్రజలు గమనిస్తా ఉన్నారు. మరి ఎవరు ఏ ఉద్దేశంతో ఈ బంద్లో పాల్గొన్నారో ఆ బంద్లో పాల్గొనడం వెనుక రాబోయే ఎలక్షన్ లో కేవలం లబ్ధి పొందాలనే ఒక ఆలోచనలకు ఒకటి రెండు పార్టీలకు ఉన్నది. ఆ విషయాల్ని కూడా ప్రజలు గమనిస్తా ఉన్నారు. ప్రజలు రేపు రాబోయే ఎన్నికల వాళ్ళకు చాలా క్లియర్ గా ఇదే అంశం మీద బుద్ధి చెప్తారని మేము భావిస్తా ఉన్నాం.